బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బదిలీ చేసినారు. వారి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే దొంగే దొంగ అన్నట్టుగా కనబడుతూ ఉన్నది కదా. వాస్తవంగా మన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక చీకటి ఒప్పందం చేసుకొని మోదీ గారిని ఎదుర్కోవాలంటే మీ వల్ల మా వల్ల కాదు, దేశమంతా కూడా ఒక కూటమిగా ఏర్పడి ఆ రకంగా పోటీ పడుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఆ పార్టీకే కాంగ్రెస్, మజ్లిసు, కమ్యూనిస్టులు అన్నీ పరోక్షంగా ఏకమై వారు పోటీ చేసిన సందర్భంలో కేసీఆర్ను కూడా లోబర్చుకొని ఏ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా 8 సీట్లు మాత్రమే గెలిచి దాదాపు మొన్న గెలిచినటువంటి 64 అసెంబ్లీల్లో 15 అసెంబ్లీలో బీజేపీ పై చేయి సాధించడము, 6 మాసాలకే 15 మంది కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద బీజేపీ ఆధిక్యత సాధించిందంటే రేవంత్ రెడ్డి గారికి ఇది కనువిప్పు కావాలి. పదే పదే మీరు కాళేశ్వరము అవినీతి, ఫోన్ ట్యాపింగు, ధరణి, గొర్రెల పంపిణీ, ఈ యొక్క డ్రగ్స్ మాఫియా, ఇవన్నీ అంశాలు తెర మీదకి తీసుకొస్తూ కేవలము బీఆర్ఎస్ నాయకులను బేరసారాలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు తప్పితే అందులో జరిగిన అవినీతి గురించి కానీ లేదా సూత్రధారులు ఎవరో ఏదో కొంతమంది పాత్రధారులను అరెస్ట్ చేసి హడావిడి చేస్తున్నారు తప్పితే అసలు సూత్రధారులను, ఆ పాత్రధారులు బాహాటంగా సూత్రధారుల పేర్లు బహిర్గతం చేసినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఎందుకు మరి వారి పట్ల చర్యలు తీసుకోవటం లేదో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోగలుగుతా ఉన్నారు. లిక్కర్ స్కామ్ విషయంలో కూడా మీ యొక్క ద్వంద్వ వైఖరి, అసెంబ్లీ ఎన్నికల పూర్వము కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టే బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ఏ రకంగా దుష్ప్రచారం చేశారో, అరెస్ట్ అయిన తర్వాత ఆ దర్యాప్తు సంస్థలు అన్ని ఆధారాలతో సమకూర్చి అరెస్ట్ చేస్తే సానుభూతి కోసం బీజేపీ ప్రభుత్వం పాచిక అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తన మాటలు గారిడితో ప్రజలను మభ్యపెట్టడం. ఇవాళ నిజంగా తప్పు చేసింది కాబట్టే లిక్కర్ స్కామ్లో ఇవాళ జైల్లో బెయిల్ సైతం కూడా దొరకటం లేదంటే ఎంత పటిష్టంగా ఆధారాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేసీఆర్ గారు కూడా ముందస్తుగానే వాళ్ళ ఎమ్మెల్యేలను ఒకరిని ఒకరుగా కాంగ్రెస్లో పంపిస్తూ తర్వాత పూర్తిగా విలీనం కోసము వారి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు 25 ఎమ్మెల్యేలు మాతో బీఆర్ఎస్ టచ్లో ఉన్నారని, త్వరలోనే చేరతారని చెప్పి కాంగ్రెస్ నాయకులే బాహటంగా మాట్లాడుతారు. మొన్న టిక్కెట్ల పంపిణీ విషయంలో కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏ రకంగా ఒకరికొకరు లోపాయికారిగా సహకరించుకున్నారు. బీజేపీని తెలంగాణ నిలువరించాలి, మోదీ ప్రధానమంత్రి కాకుండా చూడాలి అని దాంట్లో పైన మరి హడావుడి చేసిన లోపల మాత్రం సర్దుబాటు చేసుకున్న విషయం చూస్తే ఒక కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని బరిలోకి దించారంటే దేనికి సంకేతం ఇది? ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయడము, మరి ఆ వ్యక్తి మీద బీఆర్ఎస్ చర్యలు తీసుకోదు, వీరు రాజీనామా చేయించకుండానే పోటీ చేసే పరిస్థితి వస్తుందంటే ఇది ఎక్కడైనా ఇది సాధ్యమా? ఇది కేవలం తెలంగాణలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలోనే అవగాహన మాత్రం. ఇంకొక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తన కూతురు కాంగ్రెస్ టికెట్ ఇచ్చి గెలిపించుకుంటారు, కాంగ్రెస్ ఆయన మీద బీఆర్ఎస్ చర్యలు ఉండవు. ఒక కొత్తగూడెం నుంచి ఖమ్మం నుంచి ఒక ఎమ్మెల్యే బాహాటంగా కండువాలు వేసుకొని ప్రచారం చేస్తాడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎటువంటి చర్యలు తీసుకోదు. ఈ రకంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మీరు కలిసి ఆడిన నాటకం ఇది తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు నా 100 రోజుల పాలనకు రెఫరెండం అన్నారో, మరి 14 సీట్లు గెలుస్తాము, ఇది నా పాలనకు రెఫరెండం అన్నావు. 8 సీట్లకే ఇవాళ పరిమితమయ్యి దాదాపు ఇవాళ 15 సీట్లలో ఇవాళ భారతీయ జనతా పార్టీ మీ ఎమ్మెల్యేల మీద ఆధిక్యత సంపాదించిందంటే మీ ఎమ్మెల్యేల పనితీరుకు మీ ప్రభుత్వ పనితీరుకు అద్దం పడతలేదని అడుగుతున్నారు. వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఈ డిసెంబర్ 9 తెలంగాణ తల్లి ఉత్సవాలు జరుపుతామంటున్నారు. ఇది కొత్తగా తెర మీద అంటే ప్రజల దృష్టి మళ్లించడానికి ఏదో ఒక వివాదాస్పదమైనటువంటి అంశాలు తెర మీదకి తేవడం, చిహ్నం మార్పని, గేయమని, తెలంగాణ తల్లి విగ్రహం మార్పని, ఇప్పుడు కొత్తగా తెలంగాణ తల్లి ఉత్సవాలు, ఆ ఉత్సవాలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తామంటున్నారు ముఖ్యమంత్రి గారు. బహుశా రేవంత్ రెడ్డి గారు పొరపాటు తెలంగాణ తల్లి అని ప్రస్తావించారు. తెలంగాణ తల్లి తెలంగాణ బలిదేవతనా? ఇదే రేవంత్ రెడ్డి గారు ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో పిట్టల్లా రాలిపోతున్నటువంటి యువకులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే తెలంగాణ ప్రకటించకపోతే తెలంగాణ బలిదేవత అన్నట్టు నీవు ఇవాళ ఆ బలిదేవతకు ఎట్లా భక్తుడు అయినావో ఇవాళ తెలంగాణ ప్రజలు తెలుసుకోదలుచుకున్నారు. మీ 100 రోజుల గ్యారంటీలు అన్నీ కూడా వైఫల్యం చెందారు. ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పితే ఆ ఉచిత బస్సు ప్రయాణంలో కూడా ఆటో కార్మికులు పడుతున్న బాధలు, వారి యొక్క ప్రత్యామ్నాయము, వారికి ఎటువంటి ఉపాధి చూపించకుండా కొన్ని వేల మంది ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న దుస్థితి. రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, వాయిదాలు డిసెంబర్ నుంచి ఆగస్టు వరకు వాయిదా, బోనస్ లేదు, ఓ పంట అయిపోయింది. పైగా ఇప్పుడు కరువు, కరెంటు కోతలు, కొనుగోలు కేంద్రాల్లో రైతులు పడుతున్నటువంటి గోస, విత్తనాలు, ఎరువుల కోసం ఏ రకంగా బారులు తీరి నిలబడి మళ్ళీ రైతుల మీద ఈ లాఠీ చార్జీలు, రైతులకు మళ్ళీ పాత కష్టాలు, ఒక గోస ఈ కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నినా తెలంగాణ ప్రజలు మోదీ ప్రభుత్వాన్ని కోరుకున్నారు, బీజేపీని ఆదరించారు. అందుకే మాకు 8 సీట్లు ఇవాళ గెలిపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు ఏనాడు 8 సీట్లు వచ్చిన దాఖలు లేవు. కాబట్టి ఇప్పుడు గెలిచాము, నిలిచాము, రేపు రాష్ట్రాన్ని చేజిక్కించుకోపోతున్నామనే దానికి ఇది ఒక తార్కాణం.
మోదీ ఆరాధనతో పాటు వ్యూహాత్మకంగా మేము అనుసరించినటువంటి వ్యూహాలు, దానికి సంస్థాగత పటిష్టత, ఇవన్నీ కూడా మా కార్యకర్తలు చేసినటువంటి శక్తివంతమైన కృషి. ఇవాళ మరి మాపై పెట్టుకున్న నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ఈ రాష్ట్రం పట్ల మోదీ గారి యొక్క మార్గదర్శనంలో మా గెలిచిన ఎంపీలు ఖచ్చితంగా ఆ యొక్క నియోజకవర్గాలకే కాకుండా తెలంగాణకు కట్టుబడి అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడతారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ 35% ఓట్లు ఇవాళ సాధించడం అంటే సామాన్యం కాదు. మొన్న 23 అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 14% ఓట్లు వస్తే, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 20% ఓట్లు అంటే 2018లో 7%, 7% నుంచి మేము ఇవాళ 35%కి ఒంటరిగా పోటీ చేసి మీరు అన్ని పార్టీలు కలయికతో వీళ్ళు గొప్పగా చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాకు 40% ఓట్లు వచ్చాయని చెప్పి. ఇవాళ మీరు కమ్యూనిస్టులు మజ్లిస్ కలిసి సాధించిన ఓట్లే తప్పితే ఇతరత్ర కాదు. ఈ గణాంకాలు చూసినట్టయితే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో రాజకీయ శక్తిగా ఏ రకంగా ఎదుగుతున్నదో, మరి ఒకటి నుంచి ఒక ఎమ్మెల్యే నుంచి నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యే నుంచి 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ నుంచి నలుగురు ఎంపీలు, నలుగురు ఎంపీల నుంచి ఇవాళ మళ్ళీ 8 ఎంపీలు. ఈ రకంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ శక్తిగానే కాకుండా బీఆర్ఎస్ పూర్తిగా ఎన్నికలు తుడిచిపెట్టకపోవడం, ఇవాళ ఒక్క సీటు కూడా ఇవాళ బీఆర్ఎస్కి రాకపోవడం చూస్తూ ఉంటే, మరి కంచుకోటలుగా భావించిన బీఆర్ఎస్ పార్టీ మెదక్, కరీంనగర్లో కూడా ఇవాళ గెలుపు కాదు కదా, రెండో స్థానం కూడా దక్కించుకోలేకపోయారు. మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రులు, మరి ఆ యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి ఏ రకంగా రాజ్యమేలారో, మరి ఇవాళ బీఆర్ఎస్ 17 స్థానాల్లో కేవలం 2 స్థానాల్లో మాత్రమే ఇవాళ రెండో స్థానం, మిగతా అన్ని స్థానాల్లో మూడో స్థానము, దాదాపు మరి డిపాజిట్లు కోల్పోవడము, ఈ రకంగా బీఆర్ఎస్ పూర్తిగా మరి ప్రజలు తెలంగాణలో మొత్తం రాజకీయంగా బొందబెట్టారు. ఆ పార్టీ ఉనికి కోల్పోయింది. ఆ మిగిలిందల్లా కూడా కాంగ్రెస్లో విలీనం తప్పితే మరి ఈ యొక్క బీఆర్ఎస్ గడిచిన అధ్యాయం ఇది.
కేసీఆర్ పైన ఉన్నటువంటి అక్కసుతోని, ఆక్రోశంతోని ప్రజలు ఆనాడు మరి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఓట్లేస్తే కాంగ్రెస్ లాభపడింది తప్పితే, మరి ఆ గెలిచిన కాంగ్రెస్ పార్టీ, ఆ లాభపడిన కాంగ్రెస్ పార్టీ 6 నెలల్లోనే మసకబారిపోయింది. ఇవాళ ఘోరంగా ఇది పెంక నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఈ తీర్పు, పార్లమెంట్ ఎన్నికల తీర్పు బీజేపీ వైపు. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తూ ఉంటే ఆడలేక మధ్యలో ఊడన్నట్టుగా ఉంది వాళ్ళ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా. బీజేపీ సొంతంగా 240 సీట్లు గెలిస్తే, ఇవాళ మ్యాజిక్ ఫిగర్ ఇండియా దాటి 293 సాధిస్తే ప్రభుత్వం ఏర్పాటుకు కంఫర్టబుల్ ఇవాళ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తమ విజయంగా చెప్పుకోవడము వారి దివాలు రాజకీయానికి ఇది నిదర్శనం. రాహుల్ గాంధీ నేతృత్వంలో వరుస క్రమంగా 3 సార్లు ఓడిపోతే ఆ రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ప్రశ్నించడానికి, లేదా కాంగ్రెస్కు వరుస ఓటమిలతో దాని మీద కనీసం వారు సమీక్షలు జరుపుకొని పశ్చాత్తాపడేదానికి బదులుగా ఇవాళ మోదీ గారి మీద, బీజేపీ మీద ఈ రకంగా విషం చిమ్మే ప్రచారం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, ఐసీయూలో ఉన్న పార్టీ వాళ్ళు జనరల్ వార్డుకు వచ్చింది తప్పితే పూర్తిగా అది చికిత్స కాలేదు. ఇదే పంతా కొనసాగిస్తే, ఇదే రాజకీయాలు కొనసాగిస్తే ఆ జనరల్ వార్డు నుంచి మార్చి పోవడం ఖాయంగా ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజల తీర్పును మన్నించి స్వాగతించండి. మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రజలు అవకాశం ఇచ్చారు. 240 సీట్లు ఒక బీజేపీకి వస్తే మొత్తం ఈ కూటమంతా కూడా ఇవాళ 233 సీట్లు మించి రాలేదు. మీరు ఇవాళ మోదీ ప్రభుత్వం గురించి మూడోసారి మోదీ గారు ఓడించారు, బీజేపీని ఓడించారని చెప్పి వాళ్ళు చూస్తూ ఉంటే వీళ్ళ తీరు ఎట్లుందంటే, ఒక క్రికెట్ బ్యాట్స్మెన్ సెంచరీ కొడదామని చెప్పి వారు ఒక లక్ష్యంతో పోయి వారు బ్యాటింగ్ చేసి 90 రన్లతో ఓడిపోతే ఆ బ్యాట్స్మెన్ ఫెయిల్ అయిందని చెప్పి కితాబు ఇచ్చారు. 90 రన్లు కొడితే ఫెయిల్ అయిపోయినాడు. పిల్లవాడు కష్టపడి చదివి పరీక్షలకు 100 మార్కులు సాధిస్తామని 90 మార్కులు వస్తే ఫెయిల్ అయినాడు. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్వచనం. వాళ్ళు బీజేపీ మ్యాజిక్ ఫిగర్ దాటి 21 సీట్లు అదనంగా ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మార్గం సుగమంగా ఉన్నది. ఎందుకు మరి మీకు ఆ నొప్పి, బాధ, కడుపు మంట అర్థం కావటం లేదు? ఎన్డీఏలో భాగస్వామ్యంగా తెలుగుదేశం, జేడీయూ పోటీ చేస్తే, మరి వారు కూటమిగా పోటీ చేసి కూటమిగా గెలిస్తే ఇవాళ పగటి కలలు, జేడీయూ టీడీపీ ఆ కూటమిలో ఉండదు, ఇవన్నీ పగటి కలలు. కాబట్టి మీరు కనీసం మీ ఓటమికి వరుస ఓటములు సంభవిస్తా ఉంటే ఆ ఉన్న 3 రాష్ట్రాలు ఇవాళ దేశంలో, ఇవాళ హిమాచల్లో కాంగ్రెస్ మసకబారిపోయింది, కర్ణాటకలో మీ ప్రభుత్వం అధికారులు ఉంటే మీరు 5-6 సీట్లు ఎంపీలు గెలిచి 28 సీట్లలో బీజేపీ 21 సీట్లు గెలిస్తే అది ఓటమిగా కాకుండా మీ అధికారంలో ఉన్న తెలంగాణలో ఇవాళ మీరు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లలో 5 లక్షల ఓట్లు తగ్గిపోతే ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ ఇవాళ ఆశ్చర్యపోతారు. ఒకసారి మీకు అంకెలు చెప్పినట్టయితే మొన్న 23 అసెంబ్లీ ఎన్నికల్లో 32 లక్షల ఓట్లు వస్తే మాకు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో 76 లక్షలు, అంటే 43 లక్షలు అదనంగా ఓట్లు వస్తే ప్రజలు ఆ రకంగా తీర్పునిస్తే మీకు మొన్న 92 లక్షల ఓట్లు అసెంబ్లీలో, 64 ఎమ్మెల్యేలు, ఇప్పుడు 5 లక్షలు తగ్గి 87 లక్షలకు వచ్చి 64 సీట్లలో 15 సీట్లలో మీరు ఓడిపోయి బీజేపీ గెలిస్తే మీరు రేవంత్ రెడ్డి గారు మా పాలనకు అద్దం పడుతున్నారు, ప్రజలు మాకు అనుకూలంగా తీర్పిచ్చారని చెప్పి డబ్బా కొట్టుకుంటారంటే నవ్వుకుంటున్నారు ప్రజలు, మీరు సంబరాలు చేసుకుంటున్నారు. ఇవాళ 17 సీట్లలో 14 వస్తాయని మా రెఫరెండం అని చెప్పిన మీరు ఇవాళ 5 లక్షల ఓట్లు తగ్గినాయి 5 నెలలనే, మీరు 15 సీట్లు పోయినాయి మీవి. దాన్ని మరి పరిగణలోకి తీసుకోకుండా మరి ఈ కూటమి కూడా ఒక ఎజెండా లేదు, ఒక నాయకుడు లేదు. మీకు నిజంగా అంత నమ్మకం ఉండి అంత దమ్ముంటే మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, మా ప్రధానమంత్రి అభ్యర్థి ఫలానా అని చెప్పి రాష్ట్రపతి కలమంటే దానికి సిద్ధంగా లేరు. మల్లికార్జున్ ఖర్గే ఒక పెద్ద ఇండి అలయన్స్ కూటమి మీటింగ్ ఏర్పాటు చేసి బాహటంగా బయటకు వచ్చి ఏం చెప్తారు, కొండను దవ్వి ఎలుకను పట్టినట్టుగా ఆయన ఏమంటారంటే రాజకీయ పరిస్థితిని గమనిస్తున్నాం, పొలిటికల్ సిచ్యువేషన్ను మేము స్టడీ చేస్తున్నాం, మేము పూర్తిగా లోతుగా చర్చించాం. చర్చించి ఏం చేస్తుంటే రాజకీయ పరిస్థితి లోపల కోసం చర్చించేది మొత్తం దేశమంతా ప్రపంచమంతా తెలిసిపోయింది. ఎన్డీఏ కూటమి ఇవాళ విజయం సాధించింది, మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. దాని మీద ఇంకా సిచ్యువేషన్ మీద స్టడీ చేసేది ఏంది? ఆ కూర్చొని ఏంది చాయ్ బిస్కెట్ల కోసం మీటింగ్ పెట్టుకొని నిజంగా మీకు అంత దమ్ముంటే మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, ఇక మా అభ్యర్థి మా ప్రధానమంత్రి పోయి కలవండి మీ సంఖ్య చూపించి. అది కాకుండా ప్రజల తీర్పును ఇవాళ అవమానపరిచే విధంగా మీరు ఆ రకంగా మాట్లాడుతూ ఈరోజు నిజంగా మీ హయాంలో సాధించినటువంటి విజయాలు చెప్పుకోక కేవలం కులము, మతము, ప్రాంతము, దక్షిణాది రాష్ట్రాల ప్రత్యేక దేశము, రిజర్వేషన్లు పోతాయి, రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి ప్రజలను ఆ రకంగా తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు కానీ తప్పితే ఇతరత్ర కాదు. కాబట్టి ఇప్పటికైనా మరి ఈ కాంగ్రెస్ పార్టీ నిజంగా నేను చెప్పినట్టుగా మీరు ఇవాళ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ దేశం మరి ఏ రకంగా మోదీ యొక్క సంకల్పం మేరకు అభివృద్ధి మరి భారత్గా తీర్చిదిద్దాలనుకుంటున్నాం, అందులో భాగస్వామి కండి. పేదల సంక్షేమం కోసం పాటుపడే మోదీ ప్రభుత్వానికి అండగా నిలబడండి. లేనట్లయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఐసీయూ నుంచి జనరల్ వార్డు కదా మార్చికి కూడా ఖాయం. కాబట్టి నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నేను జూన్లో నిర్వహిస్తూ ఉంటాను. నేను స్పష్టంగా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాను, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలు పోతే సరే సరే, లేకపోతే మొత్తం ఇవాళ బీసీలందరూ తిరగబడతారు. కేవలం మరి ఆ యొక్క మోసపూరితమైన మాటలతో, ఓట్ల గాలితో బీసీలను మీరు మోసం చేస్తామంటే సహించే ప్రసక్తి లేదని కూడా హెచ్చరిస్తూ ఇవాళ బీఆర్ఎస్ అయితే ఇంకా చచ్చిన పాము, ఎంత తక్కువ చెప్తే అంత మంచి. 39 సెగ్మెంట్లు గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ కేవలం 3 స్థానాల్లోనే వాళ్ళు మొన్న ఆ ఎమ్మెల్యే దగ్గర మెజారిటీ వచ్చింది. 36 స్థానాల్లో ఆ బీఆర్ఎస్ మరి రెండో స్థానం, మూడో స్థానానికి నెట్టివేయబడేది. ఇది రాజకీయ పరిస్థితి. అందుకనే భారతీయ జనతా పార్టీ రేపు కొత్త ఎంపీలు, పాత రాజ్యసభ సభ్యులందరితో, ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళతో రేపు ఢిల్లీలో సెంట్రల్లో సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం ఎన్డీఏ పక్షాల నాయకులు వెళ్ళి రాష్ట్రపతికి ప్రభుత్వం ఏర్పాటుకు వారు విజ్ఞప్తి చేసి 9వ తారీఖు బహుశా ప్రమాణ స్వీకారం ఉంటుంది.
ఈ ఎన్నికల్లో మోడీకి సరైనటువంటి మెజార్టీ ఇవ్వక ప్రజలు సరైనటువంటి స్పష్టతనిచ్చారు. ఇది మోడీకి నైతిక పరాజయమే, ఇది ఓటమే అంటున్నారు కాంగ్రెస్.
అంటే కాంగ్రెస్ పార్టీకి అదే చెప్పాను, రాహుల్ గాంధీ విజయం సాధించాడా? 3 సార్లు నీ నాయకత్వంలో ఎన్నికలకు పోతే 40, 50, 99. నువ్వు కనీసం మీ పార్టీ 100 సీట్లు సాధించలేని నీవు నాయకత్వం విఫలం చెందిన దాన్ని చర్చించుకోకుండా ఇవాళ 240 సీట్లు వచ్చిన మోడీ నాయకత్వంలో బీజేపీ మూడోసారి ఈ దేశంలో ప్రధానమంత్రి కావడం 1962 తర్వాత ఇది ఒక చరిత్ర. నెహ్రూ గారి తర్వాత మూడోసారి ప్రధానమంత్రి అయింది. వరుస క్రమంలో ఇంతవరకు ఎవరు లేరు.